అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంకంరావు గారు. వారితో మాట్లాడదాం. అంకంరావు గారు నమస్కారం సార్.
నమస్తే వల్లి.
అంకంరావు గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన సిట్ అధికారులు విచారించడానికి కస్టడీకి తీసుకుంటున్న సమయంలో అక్కడ మీడియాతో అరుస్తూ పెద్ద పెద్ద కేకలు వేస్తూ అనవసరంగా నన్ను ఇరికించారు, మీ అందరి సంగతి చూస్తా పెద్దగా కేకలు వేస్తూ ఎవరిని వదిలిపెట్టను అని హెచ్చరించినట్టు పరిస్థితుంది. అంటే ఈ వైఖరిని ఎట్లా చూస్తారు? దొంగ దొరికిపోయాడు, అరెస్ట్ అయ్యాడు, సిట్ అధికారులు విచారిస్తున్నారు, ఇంకా లోపల ఎంత ఉందో అన్ని బయటకు లాగే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఈ కేకలు వేయటాన్ని ఎట్లా చూడాలి?
అంటే మేము నేరం చేయలేదు అనే అభిప్రాయం కార్యకర్తల్లో కలగజేయాలని, నాయకుల్లో కలగజేయాలని, మేము శుద్ధపూసలమే ప్రజలకు దృష్టిలో నిజంగానే, ఎందుకంటే కారాగారంలో ఉండా కూడా వాళ్ళ మీద తిరగబడుతున్నారంటే ఇతను ఏ నేరం చేయలేదేనో అనే అభిప్రాయం రావడం కోసం వాళ్ళు అలా ప్రయత్నం చేస్తున్నారు.
అంటే మేము సిద్ధపోసలు అని చెప్పి ప్రజలకి
చెవిరెడ్డి గారు ఎంత పెద్దగా అరిచినా ఏం చేసినా కూడా ఎవరైతే విచారణ సంస్థలు అయితే ఉన్నాయో అంగుళం అంగుళం శోధించేసి వాస్తవాలన్నీ కూడా బయటికి తీసుకొస్తూ ఉన్నాయి. స్పష్టంగా ఇప్పుడు ఆయన అంత ఆవేశపడటానికి కూడా కారణం ఏంటంటే అతను కూడా ఊహించలా, ఆధారాలను ధ్వంసం చేశారు వాళ్ళు. ఆధారాలను అయితే ధ్వంసం చేశారు. ఇప్పుడు ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని అడ్డం పెట్టుకొని ఏ రోజు ఎక్కడికి వెళ్ళాడు, ఎంత సమయం కేటాయించాడు, ఎవరెవరిని కలిశాడు, ఎవరెవరితో మాట్లాడాడు, ఎక్కడి నుంచి ధనాన్ని ఏ ఏ వాహనాల్లో తరలించారు, ఎన్నికల ముందు ఎవరెవరికి అందజేశారు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ విచారణ సంస్థలు సేకరించేదానికి ఏం చేయాలో పాలుపోవట్లేదు. అంతకుముందు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు అయితే లేదు కదా, అతని గురించి ఎవరికి రాలేదు కదా.
అవును,
నాకు తెలిసినంత వరకు ysrcp పార్టీకి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి ఇద్దరు కూడా కుడి ఎడమలుగానే వ్యవహరించారు. అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. అత్యంత నమ్మకస్తులుగా వాళ్ళ మీద చాలా గురుతరమైనటువంటి బాధ్యతల్ని జగన్మోహన్ రెడ్డి పెట్టారు. అట్లానే వాళ్ళు నిర్వహించేశారు. ఆ ధనాన్ని ఎక్కడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఆయన ఎక్కడ తరలించమంటే అక్కడ తరలించారు.
ఓకే
ఆ కార్యక్రమాలన్నీ చూసుకున్నారు. ఇది చాలదన్నట్టు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఇద్దరు కూడా ఇక్కడ కేసీఆర్ గారికి బాగా దగ్గరై జగన్మోహన్ రెడ్డికి కేసీఆర్కి సంబంధించి ఏ విషయాలు ఏం మాట్లాడుకోవాలన్నా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్ని కార్యక్రమాలు నిర్వహించేవాడు.
ఓకే
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేత నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఏడు నియోజకవర్గాలు వదిలిపెట్టి మిగిలిన నూట పన్నెండు నియోజకవర్గాల్లో ప్రజలు ఏమనుకుంటున్నారు, మా మీద అభిప్రాయం ఎలా ఉంది, మళ్ళీ మేము గెలుస్తామా లేదా అని చెప్పని వేరే వాళ్ళ మీద నమ్మకం లేకుండా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి యొక్క సభ్యుల మీద విపరీతమైన నమ్మకం పెట్టుకొని వీళ్ళు ఇచ్చిన నివేదికను ఆధారంగా చేసుకొని వంద స్థానాలు మేము గెలుస్తామనే ఒక రకమైన ధీమాతో ప్రవర్తించారు కేసీఆర్ గారు.
ఓకే.
కాబట్టి కేసీ ఎక్కడ జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ కేసీఆర్ని ఇద్దరిని కూడా వాళ్ళకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు చక్కబెట్టి చక్కబెట్టే కా కార్యక్రమంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అలాగే మోహిత్ రెడ్డి, రెండోది మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వీళ్ళ నాలుగు నలుగురిదే ప్రధానమైన భూమిక. కాబట్టి ఇక్కడ అధికారంలో ఏదైనా రక్షిస్తాడు అనుకుంటే కేసీఆర్ లేడు, అక్కడ అధికారంలో వాడు కోల్పోయారు. ఇక మళ్ళీ అధికారంలో కాదు, పార్టీ మనుగడకే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉంది.
ఓకే.
ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద ఉన్నటువంటి గురుతర బాధ్యత ఏందయ్యా అంటే, రేపు పొద్దున ఏదన్నా జరగకూడదు జరిగి న్యాయస్థానం అనుమతి తీసుకొని వాళ్ళకి సాంకేతిక పరిజ్ఞానంతో సంబంధించి లేకపోతే నార్కో టెస్టులకు సంబంధించి దానికి కనుక అనుమతిస్తే అప్పుడు కూడా బాధ్యుడిని నేనే అని చెప్పే విధంగా తయారయ్యాడు అతను. అంటే జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్ళటానికి ఇష్టపట్టాలి అతను.
ఓకే, మీకు మొత్తం డీల్ మొత్తం నేనే చేశాను, డబ్బులన్నీ నేను తీసు ఓ
నేనే చేసి అతని మీద కూడా వేసుకుంటాడు, అవసరమైతే అతని మీద వేసుకుంటాడు. మిథున్ రెడ్డి కూడా అదే పరిస్థితిలో ఉంటారు, అందుట్లో ఎలాంటి సందేహం ఏం లేదు. ఎందుకంటే ఆయన రక్షించడం కోసం ఏమైనా చేయగలడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.
మరి అలా చేస్తే కనుక అక్కడ గేట్ అంతవరకు క్లోజ్ అయితే కనుక మరి తాడేపల్లి గేట్లు ఓపెన్ కావుగా, మరి ఎట్లా?
నార్కో టెస్ట్లో వాళ్ళు ఏం చేయాలనుకున్నా కూడా చెప్పిస్తారుగా,
అంటే వాళ్ళు అబద్ధం చెప్పినా తెలిసిపోద్ది అంటారు.
తెలిసిపోతుంది కదా. అక్కడ అబద్ధం చెప్పే అవకాశం ఉండదు. ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత ఆ పరీక్షల్లో వాళ్ళకి వాళ్ళు వాస్తవాలు బయట పెట్టాల్సిన పరిస్థితి.
ఓకే, ఆధారాలు ముందు పెట్టి అరా
ఆధారాలు కాదు, ఒక ద్రవాన్ని అంటూ లోనకు పంపిస్తారు. అప్పుడు లోనంతా అప్పటికున్నటువంటి ఆలోచన విధానం అంతా పోయి వాళ్ళు అడిగిన ప్రశ్నలకు మాత్రమే వాళ్ళు తెలిసిన సమాధానం చెబుతారు, వాస్తవాలు బయటకు వస్తాయి. అందుకే దాన్ని ఎక్కువ మంది ఒప్పుకోరు చే చేయటానికి. ఒకవేళ విచారణ సంస్థలు ముందుకొచ్చి న్యాయస్థాన అనుమతి తీసుకున్నా వీళ్ళు ఏదో కూడా అడ్డుపల్లు వేసి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి దాంట్లో వాస్తవ విషయాలన్నీ బయటకు వస్తాయి. లేదు అలాంటి పరిస్థితి లేకుండా ఇంకా ఆధారాలన్నీ ముందు పెడితే ఇప్పుడు వీళ్ళు ఏం చెబుతున్నారు, ఇప్పుడు ఎందుకు ఆ పరీక్షలు చేయాలని విచారణ సంస్థలు భావిస్తుంది? వాళ్ళు సహకరించట్లేదు కాబట్టి వాళ్ళందరూ ఒకటేది, మాకు తెలియదు, మర్చిపోయాము, గుర్తులేదు, ఇదే చెబుతున్నారు, మాకేమిటి సంబంధం.
అంతే.
ఇప్పుడు వాళ్ళు ముందు పెడుతున్నారు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ముందు అతను ఎక్కడెక్కడ తిరిగింది, ఏ ఏ ప్రదేశాలకు వెళ్ళింది, ఎంత ధనాన్ని ఎక్కడ చేరవేసింది, వాళ్ళ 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 అనుచరులు ఎనిమిది కోట్ల ముప్పై లక్షల రూపాయలు జగ్గయ్యపేట దగ్గర ఏ వాహనంలో తరలిస్తుంటే పట్టుకుంది, ఇవన్నీ అడుగుతారు.
ఏ అపార్ట్మెంట్లో పెట్టాం.
అడిగినప్పుడు ఏం చెబుతాడు, నాకు తెలియదు, గుర్తులేదు, అవి ముందు పెడతారు ఆధారాలు, మాట్లాడరు. వాళ్ళు చేస్తున్న పని అది. నోరు తెరిస్తే మాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాం, లేదు ఆధారాలు ముందు పెడితే మౌనం.
ఓకే.
కాబట్టి మౌనం అనేది అర్ధాంగీకారం అన్న విషయం వాళ్ళు మర్చిపోతున్నారు. ఇప్పుడు న్యాయస్థానాల్లో కూడా అట్లాంటి వీళ్ళందరూ చెప్పేసి న్యాయస్థానాలకు సంబంధించి వాళ్ళు అన్ని వివరాలు కూడా పొందుపరిచి మొట్టమొదటి అసలు ఎక్కడ బయలుదేరింది ఇది, ఎవరు దీనికి కారకులు అని చెప్పని బయటికి తీస్తున్నారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చేయాల్సినటువంటి ఇంకొక మంచి పని ఏంటంటే, అంటే మంచి పనే కాదు, చాలా కఠినతరమైన పని కూడా అది. ఏదైతే గత ప్రభుత్వంలో ఈ కల్తీ మద్యం తాగొచ్చు, లేకపోతే ఈ మారక ద్రవ్యాలు కలిపినటువంటి మద్యం తాగి ముప్పై వేల మంది పైచిలుకు చనిపోయారనే మాట వినపడతా ఉంది. కాబట్టి ఆ వివరాలన్నీ కూడా బయటికి తీసుకొచ్చేసి ఆ ఏదైతే వైద్యశాలల నుంచి ధృవీకరణ పత్రాలు ఏదైతే వస్తాయో ఇందువల్ల చనిపోయారని, అన్నీ రాకపోయినా సహజ మరణ అంటే మరణాలు ఇళ్ళ కాడ చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, మామూలుగా వైద్య వైద్యాలయాలకు వచ్చి వచ్చిన వాళ్ళు ఇదైతే పొందుపరిచి ఉంటుంది, ఇంటికాడ చనిపోయిన వాళ్ళకైతే ఉండదు కదా కనీసం.
అవును.
కానీ వాళ్ళు వైద్యం చేయించుకునే వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, ఇందులో చనిపోకముందు ఏ అంశాల్లో వాళ్ళ చనిపోవడానికి కారకులు అయ్యారు, వాళ్ళు ఏ శరీర భాగాలు, ఆ ఈ వివరాలన్నీ కూడా దాంట్లో పొందుపరిచి ఉంటాయి.
వాళ్ళకి లివర్ ఎట్లా ఫెయిల్ అయింది, కిడ్నీలు ఎట్లా ఫెయిల్ అయింది.
కాబట్టి అవన్నీ సేకరించి దానికి బాధ్యులు వీళ్ళే కాబట్టి దాని మీద కూడా తీవ్రమైన చర్యలు తీసుకొని వీళ్ళ మీద వీళ్ళ ద్వారా ఆ బాధితుల కుటుంబాలకి, చనిపోయిన కుటుంబాలకి, ఇప్పుడు ఇంకా వైద్యశాలల చుట్టూ తిరుగుతున్నటువంటి కుటుంబాలకి నష్టపరిహారం చెల్లించే బాధ్యత కూడా ఈ కూటమి ప్రభుత్వం తీసుకోవాలి
అవును, లిటరల్గా అప్పుడు మందు తాగి సార్ నాసిరకం అనేటువంటి మద్యం అప్పుడు అక్కడ వాళ్ళ దుకాణాల్లో పెట్టారు. ప్రభుత్వ హత్యలే అని చెప్పాలి యాక్చువల్గా.
నిస్సందేహంగా. అదే ఎందుకు నేను చెబుతుంది, దాన్ని అందుకే తీవ్రంగా పరిగణించాలి. కొంచెం కష్టతరమైనా సరే వీళ్ళు ముందుకెళ్ళేసి, ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. డబ్బులు సంపాదించటం వేరు, ఏదన్నా ఒక వ్యక్తిని మోసం చేయటం వేరు. కానీ పేద ప్రజలు, పేద ప్రజల రక్త మాంసాలే కదా వాళ్ళు.
అవును, అసలు అప్పటి వరకు వినని పేర్లు, వినని బ్రాండ్లు ఏవేవో క్రియేట్ చేసి.
అవును, ఇప్పుడు వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడి ఏదో వాళ్ళకున్న వ్యసనానికి, అది మంచి పద్ధతి అయితే నేను అనుకోవట్లేదు, వాళ్ళకున్న వ్యసనానికి సేద తీరుదామని చెప్పని ఆ మద్యాన్ని సేవిస్తూ ఉంటే ఆ మద్యాన్ని కూడా నాసిరకం మద్యం తయారు చేసి, కల్తీ మద్యాన్ని తయారు చేసి ఆ విధంగా వాళ్ళ ప్రాణాలు తీశారు అంటే వాళ్ళ రక్త మాంసాలతో వీళ్ళు వ్యాపారం చేసినట్టే కదా.
అవును, ఒకవైపు ఎక్కువ డబ్బులు పెట్టి డబ్బులు దోచుకున్నారు, ఆరోగ్యం ఆరోగ్యం చెడగొట్టారు.
అదనంగా ఆరోగ్యం చెడగొట్టారు, ప్రాణాలు కోల్పోవడానికి కారకులయ్యారు.
అవును.
మరి ఇవన్నీ కూడా వాళ్ళు చేసినటువంటి పాపాలే కదా. దానికి తగు విధంగా శిక్షలు వేయాలంటే నిస్సందేహంగా వాళ్ళ మీద హత్యా నేరాలు కూడా మోపాలి.
ఇప్పుడు మూడు రోజుల పాటు కస్టడీకి తీసుకున్నారు సార్ చెవిరెడ్డిని. ఆయన ఇప్పుడు మీరు ఇంతకుముందు అన్నట్టు ఏం సమాధానం చెప్పడంటారా?
ముందాళ్ళు చెప్పలేదు, ఇతను కూడా చెప్పడు. వాళ్ళకంటే ఇంకా వీళ్ళందరూ తర్ఫీదయ్యారు బాగా. ఎప్పుడైతే అధికారం కోల్పోయిందో ఒక నెల రోజులు అందరూ కలిసి కూర్చొని మనందరం ఇలానే చేయాలి, ఇలానే చెప్పాలని చెప్పని ఏ ఏ సమాధానం చెప్పాలా?
<laughs> ఈ ప్రశ్నలు వస్తాయి, మనం దీనికి సమాధానం చెప్పాలి.
అంతకుమించి ఒకసారి ఒక్క మాట చెప్పినా కూడా మనం ఇబ్బంది పడిపోతామని చెప్పిన నిర్ణయానికి వచ్చారు కాబట్టి వాళ్ళు ఆ విధమైన తర్ఫీదు పొందే వచ్చారని అయితే నేను
అందుకేనా జగన్మోహన్ రెడ్డి గారు చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తా ఉన్నారు.
నిస్సందేహంగా, కానీ తప్పించుకోలేని పరిస్థితి.
మన మన వరకు రాదు, మనం అరెస్ట్ అయ్యే పరిస్థితి లేదు, మనం ఈజీగా తప్పించుకోవచ్చు.
అదే ధైర్యంతో ఉన్నాడు. అంటే ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళకి వీళ్ళకి ఒప్పుకున్నా కూడా ఇంత ధనం వచ్చింది కదా, ఈ డబ్బులు ఎక్కడికి వెళ్ళి అంటే ఏం సమాధానం చెబుతారు? ఆధారాలు అయితే చూపించాలి కదా. దాచిపెట్టారు, నేలమాళిగలో పెట్టారు, లేదంటే మన మనం అనుకున్నట్టు ఆ నివాసం ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకున్నారో అక్కడ పెట్టారు, బంగారం రూపేణా పెట్టారా, లేకపోతే ఏదన్నా బ్యాంకుల్లో పెట్టారా,
లేదంటే బంగారు రూపంలో మార్చారా, పెట్టుబడులు ల్యాండ్ మీద ఏమైనా పెట్టారా?
ఇవన్నీ పెట్టారా, భూముల మీద పెట్టారా, లేకపోతే వ్యాపార సంస్థలు ఏమైనా నిర్వహించారా, కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి లాగా ఏదన్నా చిత్రాలు నిర్మించారా, ఇవన్నీ అయితే బయటకు తీసుకొస్తారు కదా. వీటిలో ఎందుట్లో పెట్టారంటే మళ్ళీ దానికి కూడా ధృవీకరణ పత్రాలు అయితే కావాలి కదా. మేము పెట్టుబడి పెట్టామంటే ఊరుకోరు కదా, పలానా సాడికి పంపించామంటే ఊరుకోరు కదా. కాబట్టి దానికి ఏమైనా ఆధారాలు కూడా చూపించాలిగా.
అవును.
మరి ఇవన్నీ బయటికి తీసుకొచ్చేంత శక్తి కానీ చెప్పేంత వాళ్ళు చేసిన అయితే ఏం కనపట్టలేదు కదా. కాబట్టి ధనం ఎక్కడికో తరలించారు, ఆ తరలించింది ఎక్కడో చెప్పాలి కదా. చెప్పినప్పుడు దోషులు వాళ్ళే అవుతారు కదా. సరే వాళ్ళ మీద వేసుకున్నారు అనుకోండి, వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు పెట్టి చెప్పలేదు కానీ పలానా సాటికి వెళ్ళిందని చెప్పి వీళ్ళు కొన్ని ఆధారాలు చూపిస్తున్నారు కాబట్టి ఆ ఆధారం ద్వారా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళాలి, లేదా జగన్మోహన్ రెడ్డిని అదుపులో తీసుకోవాలని ఈ పడి తీసుకునేవాళ్ళు. అలా కాదు కదా, పక్కా ఆధారాలతో వెళ్ళాలా. రేపు పొద్దున మనం వెళ్ళిన తర్వాత అవి కనుక కాదు అనుకుంటే వాళ్ళకే చెడ్డ పేరు, అతనికి మళ్ళీ ప్రజల్లో సానుభూతి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి అవకాశం ఇవ్వకుండా చేయడం కోసమే విచారణ సంస్థలు కావచ్చు, ప్రభుత్వ పెద్దలు కావచ్చు ఆలోచించి ముందుకెళ్తున్నారని అయితే నేను భావిస్తున్నాను.
యా, చూద్దాం సార్, నెక్స్ట్ పరిణామాలు మళ్ళీ మాట్లాడదాం. Thank you very much.